Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో బెల్లం తాలికలండి. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మొదటిసారి వండే వాళ్ళకి కూడా ఈ టిప్స్ పాటిస్తూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం బెల్లం తాలికలు తయారీ విధానం చూద్దామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది, బాగా అర్థమవుతుంది. ముందుగా ఇక్కడ నేను బెల్లం తాలికల కోసం కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఒక చెక్క కొబ్బరికాయ తీసుకున్నాను. దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది తొలి ఏకాదశి పండగకి స్పెషల్ రెసిపీగా చేస్తారు ఈ బెల్లం తాలికలు. లేదంటే పాల తాలికలు కూడా చేస్తారండి. పాల తాలికలు వీడియో మన ఛానల్లో ఉంది. ఇప్పుడు నేను బెల్లం తాలికలు చేస్తున్నానండి. మనకి కొబ్బరి తురుము రెడీ అయిపోయింది. బెల్లం తాలికల కోసం ముందుగా తాలికలు తయారు చేసుకోవాలండి. దానికోసం ప్యాన్ పెట్టాను. ఒక కప్పు బియ్యం పిండికి ఒకటి పావు వాటర్ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒకటి పావు వాటర్ వేసాను. తర్వాత అందులోకి మనం చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఇక్కడ బెల్లం వేసుకోవాలి. వన్ స్పూన్ బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. వేసాక ఒకసారి బెల్లాన్ని కరిగించాలి. ఉప్పు కూడా బాగా కలిసిపోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు బియ్యం పిండి వేసుకుంటూ బాగా మిక్స్ చేయాలండి. ఉండలు లేకుండా పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా తాలికలు తయారు చేసుకున్నప్పుడు గిన్నె కొంచెం నాన్ స్టిక్ అయితే ఇంకా ఈజీగా ఉంటుందండి. మొదటిసారి వండే వాళ్ళు అయితే నాన్ స్టిక్ ప్యాన్లో ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది దగ్గరకు వచ్చేయాలండి, చిక్కగా ఉండాలి. నీళ్ళు మరిగిపోయాక బియ్యం పిండి వేసినప్పుడు సిమ్లో పెట్టి బియ్యం పిండి వేసుకోవాలండి. లేదంటే నీళ్ళు ఆవిరైపోతే మనకి వాటర్ సరిపోదు. బియ్యం పిండి వేసినప్పుడు సిమ్లో పెట్టి వేసి కలుపుకోవాలండి. ఇలా దగ్గరికి వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి ఆ బియ్యం పిండి మిశ్రమం తీసుకోవాలి. ఇందులో ఉప్పు బెల్లం వేసాం కదండి, టేస్ట్ బాగుంటుంది. ఉప్పు వేయకపోతే చప్పగా ఉంటుందండి. ఇది ఇప్పుడు చల్లారాలండి. మరి ఎక్కువ చల్లారకూడదు, గోరువెచ్చగా ఉండాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని ఒకసారి మొత్తం బాగా సాఫ్ట్గా అయ్యేలా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనం ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకొని తాలికలు చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బెల్లం తాలికలు లేదా పాల తాలికలు ఎక్కువగా వినాయక చవితి పండగకి, తొలి ఏకాదశి పండగకి చేసుకుంటారండి. ఇప్పుడు పండగ వస్తుంది కదా, ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే బాగా కుదురుతాయండి. ఇప్పుడు ఒక చెక్క మీద కానీ లేదా చపాతీ పీట మీద కానీ ఇలా పొడిపిండి జల్లుకుంటూ మనం తయారు చేసుకున్న బాల్స్ తీసుకుని ఇలా తాలికల్లో వత్తుకోవాలండి. ఇలా పొడిపిండి వేసి చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా అలా పై పైన పెడుతూ స్లోగా ఇలా చేసుకోవాలండి.
ఫ్రెండ్స్, ఇవి మీడియం సైజులో ఉండాలండి. లావు మరి సన్నగా ఉండకూడదు, మరి లావుగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి. అలాగే మనకి పొడుగు కూడా మీడియం సైజులో ఉంటే బాగుంటుందండి. ఇక నేను చెప్పినట్టు చేస్తే చాలా సులభంగా చాలా రుచిగా తయారైపోతుందండి బెల్లం తాలికలు. ఇక నేను చూపించిన విధంగా తాలికలన్నీ కూడా తయారు చేసుకోవాలండి. నేను అన్నీ కూడా తయారు చేసేసాను. లాస్ట్లో కొంచెం పిండి ఉంటే వాటితో చిన్నవి ఐదు బాల్స్ అయితే చేసానండి, చాలా చిన్న సైజు. ఇలా తాలికలు చేసుకున్నాక ఐదు బాల్స్ కూడా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం బెల్లం తాలికలు తయారు చేసుకుందామండి. ప్యాన్ పెట్టి వన్ కప్పు పిండికి మూడున్నర కప్పులు వాటర్ వేసుకోవాలండి. అంటే మూడు కప్స్ వేసి ఇంకో హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. నేను చెప్పిన ఈ కొలతలతో ట్రై చేయండి, బాగా వస్తుంది. ఒక కప్పు పిండికి మూడున్నర కప్పులు వాటర్ వేయాలండి. మీకు చెప్పాను కదండి ఐదు బాల్స్ చేసానని, అలా ఐదు బాల్స్ అయితే చేసుకోవాలి. వాటిని కుడుములు అని అంటారండి. ఇప్పుడైతే మనం నీళ్ళు పెట్టుకున్నాం కదా స్టవ్ మీద, ఇప్పుడు అందులోకి బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు పిండికి వన్ కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ స్వీట్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒకటి పావు బెల్లం వేసుకోవచ్చు. తక్కువ ఇష్టపడే వాళ్ళైతే ముప్పావు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. స్వీట్ సమానంగా అయితే బాగుంటుంది. ఒకటికి ఒకటి వేసుకోవాలండి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోవాలండి. కరిగిపోయాక మనకి బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే వాటర్లో వస్తుంది కదా, అందుకని మనం ఇక్కడ ఇలా వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే మనకి వడకట్టులోకి వస్తుందండి. ఇలా వడకట్టేసాక మళ్ళీ ఆ బెల్లం నీళ్ళని ప్యానంలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. బెల్లం కరిగితే చాలండి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ వేసాను. మీరు కావాలంటే ఇలాచీ బదులు ఇలాచీ పొడి వేసుకోవచ్చండి. వన్ కప్పు పిండికి హాఫ్ కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలండి. మీరు కావాలంటే కొబ్బరి తురుముని తక్కువ ఇష్టపడితే పావు కప్పు వేసుకోవచ్చండి, కానీ సగం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం పిండి ఏ కప్పుతో తీసుకుంటామో బెల్లము, వాటర్, కొబ్బరి తురుము కూడా అదే కప్పుతో తీసుకోవాలండి. అప్పుడే మనకి కొలతలు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకోసం కొలతలు మరొకసారి చెప్తానండి. ఒక కప్పు పిండికి వన్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పొంగు రానివ్వాలి. ఇలా పొంగు వచ్చాక ఇందులోకి మనం చేసుకున్న తాలికలు కొద్ది కొద్దిగా ప్యానల్లో వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయకూడదు, విరిగిపోతాయి. కొద్ది కొద్దిగా ఇలా ప్యానల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకుని ఉడికించుకోవాలండి. మీలో ఎంతమందికి బెల్లం తాలికలు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇక నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే మీకు కొలతలు కరెక్ట్గా ఉంటాయి. అలాగే బెల్లం తాలికలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను తాలికలన్నీ కూడా ప్యానల్లో వేసేసానండి. తర్వాత మనం చేసుకున్న బాల్స్ కూడా ప్యానల్లో వేసేసుకోవాలి.
ఫ్రెండ్స్, మా ఊళ్ళో అయితే తొలి ఏకాదశి పండుగ స్పెషల్గా ఈ బెల్లం తాలికలు కానీ పాల తాలికలు కానీ చేస్తారు. మీ ఊళ్ళో తొలి ఏకాదశి పండగకి ఏ స్పెషల్ ప్రసాదం చేస్తారో కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు మనం తయారు చేసిన ఈ కుడుములు కూడా ఇందులో వేసామండి. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. అస్సలు గరిటె పెట్టి ఎక్కువగా కలపకూడదండి, చాలా స్లోగా కలుపుకోవాలి. గరిటె పెట్టి ఎక్కువగా కలిపితే అవి ముక్కలైపోతాయండి. అందుకని గరిటె పెట్టకుండానే ఉడికించుకోవాలి. అవసరమైతే గరిటె పెట్టి స్లోగా కలుపుకోవాలండి. మీకు ఇప్పుడు చూపించాను కదా, మనకి తాలికలు ఉడికిపోయాయి. ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాక ఇందులో చివరిగా వన్ స్పూన్ బియ్యం పిండి వేసానండి. ఇలా బియ్యం పిండి వేసి కలపడం వల్ల మనకి కన్సిస్టెన్సీ చిక్కబడుతుంది. కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసుకోవాలండి బియ్యం పిండి. మరీ పలచగా ఉంటే టూ స్పూన్స్ వేసుకోవచ్చు. ఇది చల్లారిపోయాక కూడా మనకి బెల్లం తాలికలు కొంచెం చిక్కబడతాయండి. అందుకని మనం కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి. కొంచెం పలచగా దింపుకుంటేనే బాగుంటుందండి. అప్పుడు మనకి చల్లారిపోయాక మరీ చిక్కగా అయిపోకుండా ఉంటుంది. బియ్యం పిండి వేసి కలుపుకున్నాక మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి తాలికలు ఉడికిపోతే కొంచెం ఉబ్బుతాయండి, అలాగే సాఫ్ట్గా అయిపోతాయి. అప్పుడు మనకి అవి ఉడికిపోయినట్టు అర్థము. ఇప్పుడైతే మనకి బెల్లం తాలికలు ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసాను. వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ పండగకు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతేనండి, మనకి ఇక్కడ బెల్లం తాలికలు రెడీ అయిపోయినాయి. పైనుంచి కొబ్బరి తురుము వేసి గార్నిష్ చేసానండి. ఈ బెల్లం తాలికలు ప్రసాదంగా నైవేద్యంగా కూడా తయారు చేసుకోవచ్చు. లేదంటే మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇలా చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. బెల్లం తాలికలు అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చిందంటే నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.